ఈయన పేరు చార్లెస్. లండన్ దేశానికి చెందిన చార్లెస్ ఆంధ్రప్రదేశ్లో బంగారపు గనులు ఉన్నాయని గుర్తించారు. కర్నూలు జిల్లా పత్తికొండ సమీపంలోని జొన్నగిరిలో 597 హెక్టార్లో బంగారపు గనులు ఉన్నాయని గుర్తించారు.
For sure. And so I say to you, you get all excited, I show it to you, blah, blah, blah. So we form a little company, you and me, and we issue shares to ourselves at one rupee. And then you put a bit of money in, so I get a geologist to come and have a look at it. And he spends a bit of time sampling and so on, and we get even better results. So we then think, oh, we need to raise more money because we need to drill holes, and they're expensive. We drill some holes, we get good results, and then we decide, let's list this on the Bombay Stock Exchange.
Geo Mysore services వ్యవస్థాపకుడు, చైర్మన్ చార్లెస్ ఆస్ట్రేలియా, కెనడా దేశాల్లో కూడా బంగారపు గనులు ఉన్నట్లు గుర్తించింది కూడా ఈయనే. ప్రపంచంలోనే అతిపెద్దదైన బంగారపు గని పరిశ్రమ ఏపీకి రావడంతో ఆ ప్రాంత వాసుల్లో ఒక రకమైన ఆనందం, మరోవైపు ఆందోళనలు నెలకొన్నాయి. ఈ విషయంపై అధికారులు ప్రజాభిప్రాయ సేకరణ చేపట్టారు. దీనివల్ల ఆ ప్రాంత వాసులకు ఎంతో మేలు జరుగుతుందని అధికారులు వివరించారు.
చేసే సంస్థ. ఈ సంస్థ వాళ్ళ ఆపరేషన్స్ కర్ణాటకలో కానీ, ఆంధ్ర, ఛత్తీస్గఢ్, తర్వాత నాగాల్యాండ్, అరుణాచల్ ప్రదేశ్, ఇలా పలు రాష్ట్రాల్లోనూ ఇలాంటి కార్యక్రమాలు చేపడుతున్నారు. వాటిల్లో భాగంగానే మీ అందరికీ తెలుసు, పక్కన ఉన్న రాయచూరు జిల్లాలో, కర్ణాటక రాయచూరు జిల్లాలో 30 గోల్డ్ మైన్స్ ఉన్నాయి. ఇంకా 10 మిలియన్ టన్నుల నిక్షేపాలు ఉన్నాయి అని చెప్పి కనుక్కోవడం జరిగింది. దాన్ని బట్టి ఈ ప్రతిపాదన కూడా చేశారు. ఈ ప్రాజెక్ట్ యొక్క వ్యయం 320 కోట్ల రూపాయల వరకు ఉంటుంది. అదే కాకుండా పర్యావరణ పరిరక్షణ గురించి ఇంకొక 7.7 కోట్లు కూడా వెచ్చించదలిచారు.
జొన్నగిరికి బంగారు గనులు రావడంపై స్థానికులు తమ అభిప్రాయాలు వ్యక్తం చేశారు.
రేపు పొలాలలో ఉన్న బోర్లు ఇంకిపోయే ప్రమాదం ఉంది కాబట్టి దానికి మీరు ఏం చర్యలు తీసుకుంటారని మా యొక్క రైతులు యొక్క అనుమానం ఉంది. ముందు అందరూ కలగకూడదని జంతువులకి, దానికి, మనుషులకి, దాని నుంచి అది ఈ రెండు పాయింట్ల మీద నేను మీకు 27,000 మొక్కలు నాటామన్నారు, నాటారు. మీ మైనింగ్ లీజ్లో నాటారు, కొంతవరకు రోడ్స్కి నాటారు. ప్రతి అలాగే ఇంతవరకు ఫ్రమ్ డే బిగినింగ్ స్కూల్స్కి అయితే ఏమి, విలేజెస్లో పారిశుద్ధ్యం అయితే ఏమి, ప్రతి ఒక్కటి విలేజెస్కి కావాల్సినవన్నీ మీరు ఇంతవరకు చేసినారు. ఇక మీదట మీ వాటర్ పొల్యూట్ అవుతుంది కాబట్టి మా ఎమ్మెల్యే గారి సూచన ప్రకారము ఈ చుట్టుపక్కల ఉన్న గ్రామాల్లో ఆర్ఓ ప్లాంట్లు విధిగా మీరు
లీజ్ టైం నుంచి కూడా మేము కోఆపరేషన్ చేసినాము, కానీ మాకేం ప్రయోజనం లేదు. తర్వాత గుత్తి పట్టణం నందు పబ్లిక్ హీరింగ్ జరిగినప్పుడు భూములు పోయిన రైతులకు ప్రతి ఒక్కరికి ఉద్యోగం ఇస్తామన్నారు. కానీ బొలవానిపల్లె భూములే మొత్తం కంపెనీకి తీసుకున్నారు ఇంతవరకు. కానీ ఫస్ట్ బ్యాచ్లో 2021 మే నెల 31లో ఫస్ట్ నాదే రిజిస్ట్రేషన్ చేసినాము. కానీ ఇంతవరకు మాకు జాబ్స్ ఇవ్వడం లేదు. ఫస్ట్లో బ్యాచ్లో 10 మందికి చేసినాం. ఫస్ట్ బ్యాచ్లో 10 మందికి ఉద్యోగాలు ఇవ్వడం లేదు. కారణమేమో తెలియదు. కాబట్టి ఇప్పటికైనా ఫాస్ట్ is fast. ఇప్పుడు ప్రజెంట్ భూములు పోయిన రైతులకి ఫస్ట్ లిస్ట్ ప్రయారిటీ ఇచ్చి తర్వాత ఉద్యోగాలు కల్పించాలని కోరుతున్నాము.
ఏదో జరుగుతూనే ఉంటుంది, నా జీవితాంతం ఇంకా చూడలేమో మైన్స్, ఇది ఓపెన్ కాదు పాడు కాదు, మా పిల్లలకి చూస్తారేమో అనుకున్నా నేను. కానీ మన అదృష్టవశాత్తు ఆ కొన్ని కారణాలు అంటే వాళ్ళది కూడా తప్పు లేదు, కరోనా టైంలోన తర్వాత కొన్ని ఇతర కారణాల వల్ల ఆలస్యం జరిగింది. ఇప్పుడు కొలిక్కి వచ్చింది, చాలా సంతోషపడుతున్నాము. ముఖ్యంగా ఈ జియో మైసూర్ వాళ్ళు ఈ ప్రాజెక్టు మనకి రావడం అదృష్టమే. ఎందుకంటే పత్తికొండ, కర్నూలు జిల్లాలో పత్తికొండ తాలూకా చాలా వెనుకబడిన ప్రాంతం. పత్తికొండ తాలూకాలో మరీ తుగ్గలింగా వెనుకబడిన ప్రాంతము. వర్షాధారం మీద పంటలతో మనం బతుకుతున్నాము. కానీ ఈ మధ్య కాలంలో వర్షాలు కూడా తక్కువే, మనకి చాలా ఇబ్బందులు పడుతున్నాము. జియో మైసూర్ కంపెనీ వచ్చినాక కొన్ని అపోహలు అంటే కొంతమంది ఏం చేస్తున్నారంటే పర్యావరణము అది ఇది అంటున్నారు. కానీ ఇంకా మనకు ఆ ప్లాంట్ స్టార్ట్ కాలేదు. ఫుల్ ఫ్లెడ్జ్డ్గా స్టార్ట్ అయినప్పుడు వాళ్ళు విన మనకు కొన్ని అపోహలు నమ్మద్దండి. దయచేసి వాటర్ కానీ ఇంకో పొల్యూషన్ కానీ ఏదొచ్చినా మనమే వాళ్ళని వదిలిపెట్టేది ఉండదు. కానీ మీరంతా అపోహలు నమ్మద్దండి దయచేసి. ఇవన్నీ మనం ముందుకు వాళ్ళకి సహకరిద్దాం. మనం చాలా వెనుకబడిన ప్రాంతం కాబట్టి మనకి ఇటువంటి కర్మాగారాలు పడితే చాలా మందికి ఉపయోగం కూడా ఉంటుంది. ఇప్పుడు ఉద్యోగాలు లేవని చెప్తున్నారు, ఉద్యోగాలు ఇంకా ప్లాంటే స్టార్ట్ కాలేదు. స్టార్ట్ అయినాక దశల వారీగా ఇప్పుడు మన భూములు కోల్పోయిన పేదలకు, పేద రైతులకు, తర్వాత మన 3 గ్రామాల్లోనే ఉన్న రైతులకు పిల్లలు వాళ్ళ చదువులను బట్టి ఉద్యోగాలు ఇస్తారు. దాని గురించి మీరు ఎటువంటి అనుమానం పెట్టుకోవద్దండి. ఇంకా వీళ్ళు కూడా సిఎస్ఆర్ యాక్టివిటీస్ కూడా ఇప్పుడు ప్రస్తుతానికి బాగానే చేస్తున్నారు. కానీ కంపెనీ వాళ్ళు కూడా అందరినీ ఒక సమాన దృష్టితో చూసి ఈ ప్రాజెక్టును ముందుకు తీసుకెళ్తే మా శక్తుల మేము సాయశక్తులా కృషి చేస్తాము.
వాళ్ళ వరకు, మా వరకు, మా ఫ్యామిలీగా, మా రైతుల వరకు అయితే చాలా.
80లో కోలార్లో మైనింగ్ స్టార్ట్ అయింది. బంగారు గని స్టార్ట్ అయినది ఎప్పుడంటే 1880లోనే మనకి బంగారు గని స్టార్ట్ అయింది భారతదేశంలోనే మొట్టమొదటిసారిగా. తర్వాత మనకి 1945లోన రాయచూరు జిల్లాలోని హట్టిలోన మొదలైంది. తర్వాత సుమారు 100 సంవత్సరాలు అవుతుంది అనుకున్నా, 100 సంవత్సరాలు కాకుండా 60-80 సంవత్సరాలు అవుతుంది. తర్వాత మనకి భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా భారతదేశంలో అతిపెద్ద బంగారు గని ఎక్కడైనా ప్రారంభోత్సవం అవుతుంది అంటే అదే జొన్నగిరిలోనే. ఇది గర్వకారణం మనకి. ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే, మన ఈ రోజు కూడా లాస్ట్ టైం 2009లో మనకు ఇక్కడ పొల్యూషన్ గురించి జరిగింది. ఆ రోజు అందరికంటే ముందుగా నేనే మైక్ తీసుకుని దీన్ని వ్యతిరేకంగా చెప్పాను, నేను కాదనడం లేదు. ఎందుకంటే ఆ రోజు మనకు అవగాహన లేదు. ఈ రోజు చూస్తున్నాం మనం, మన అవగాహన ఉన్నారు. ఇప్పుడు మనకి ఇటు వీళ్ళ గని వాళ్ళు, ఇప్పుడు మన మైనింగ్ వాళ్ళు సంబంధించిన వాళ్ళు, మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా, డ్రైనేజ్ కానివ్వండి, స్కూల్ కానివ్వండి, ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే మమ్మల్ని అడగండి. పిల్లలకి ఎవరైనా కానీ ఏమైనా ఇబ్బంది ఉంటే కూడా మమ్మల్ని అడగండి అంటున్నారు. ఈ రోజు మనం సంతోషించాలా. పని అనేది ప్రతి ఒక్కరికి అందరికి కూడా రాదు. ఈ రోజు యువత చాలా మంది ఉన్నారు, చదువుకుంటే ఉద్యోగాలు లేవు. నేను కూడా ఒకప్పుడు చదువుకొని దేశం పట్టుకుని తిరిగిన. ఈ రోజు ఆ బాధ ఎట్లుంటుందో మాకు కూడా తెలుసు. కాబట్టి మాకు ఈ మైనింగ్ నుంచి ఎటువంటి అభ్యంతరాలు లేవు.
తర్వాత అవి మైన్స్ లోనే నీళ్లు పోతాయో ఏమైతే భగవంతుడు ఉన్నాడు, కంపెనీ ఉంది సార్.
పదింతలు వచ్చే వాళ్ళు జనం అంతా వలస వెళ్ళారు. ఎవరు గ్రామాల్లో రైతులు లేరు, కూలీలు లేరు. నిజంగా మా అదృష్టం అంటారు, అదృష్టమే. ఈ ప్రాంతంలో ప్రైవేట్ సంస్థ ఇండియాలో 70 ఏళ్ల తర్వాత ప్రారంభమవుతుందంటే అదృష్టమే. మీ బంగారం ఎంత వస్తుందో మాకు తెలియదు. మా రైతులు భూమి ఇచ్చినారు, మీరు కాంపన్సేషన్ కూడా తక్కువే ఇచ్చింది, అయినా ఆ రోజు ఒప్పుకున్నారు. మరి భూమికి భూమి కొనియలేదు. ఎక్కడైనా భూమికి భూమి కొనిస్తారు, చిన్న రైతు 2 ఎకరాలు 3 ఎకరాల రైతు కొనిస్తారు, అది లేదు. ఉద్యోగాలు లేవు. చదువుకున్న వాళ్ళు మా గ్రామంలో లేరా? మా గ్రామంలో ఇంజనీరింగ్ చేసిన వాళ్ళు, పిహెచ్డి చేసిన వాళ్ళు, బీఈడీ చేసిన వాళ్ళు వందల మంది ఉన్నారు. ఎవరికి ఇచ్చినారండి ఉద్యోగాలు? ఎవరికైనా ఉద్యోగాలు ఇచ్చినారా? మీ దాంట్లో చాకరీ చేయడానికి పిలుచుకున్నారు మా వాళ్ళని. మీ కంపెనీలో చాకరీ చేయడానికి గాసగాళ్ళుగా పెట్టుకున్నారు. మా భూములు ఇచ్చిన వాళ్ళు మీకు గాసగాళ్ళ? మా భూములు ఇచ్చిన వాళ్ళు రైతుల పిల్లలు మీకు చాకరీ చేయాలనా?
ప్రజా సేకరణకి విచ్చేసినటువంటి
దీని మీద చాలా మంది ఆశలు పెట్టుకున్నాం సార్. ఇక్కడ అందరికీ కూడా ఉద్యోగాలు ఇస్తారు. ఈ రైతులు భూములు పోగొట్టుకున్న రైతులకు ఒక్కటే కాకుండా చుట్టుముట్టు ఉన్న గ్రామాల్లో ఉన్నటువంటి రైతులు పిల్లలందరికీ కూడా ఉద్యోగాలు వస్తాయి, మేమంతా బాగుపడతారని అనుకున్నాము. అయితే ఇక్కడ ఏ ఒక్కరు కూడా ఉద్యోగాలు లేవు. కొంతమందికి వాళ్ళకి చాకరీ చేసుకోవడానికి తప్ప వేరే ఉద్యోగాలు, చదువుకున్న వాళ్ళకు ఉద్యోగాలు ఇవ్వలేదు వీళ్ళు. ఓన్లీ సెక్యూరిటీ గార్డులుగా వాళ్ళు ఎవరైనా వస్తే కార్ డోర్లు తీసేకి, వాళ్ళు లెట్రిన్లకు పోతే ఆ లెట్రిన్లు కడగడానికి, ఆ దానిల కోసమే ఉద్యోగాలు ఉన్నాయి తప్ప ఎవరు కూడా చదువుకున్న వాళ్ళు ఉద్యోగస్తులు లేరు. ఎందుకంటే మేము ప్రత్యక్షంగా పోయినాం, ఎవరికి తెలియకుండా ఇంటర్నల్ గా వాళ్ళే సెక్యూరిటీ గార్డ్స్ వాళ్ళే 3 రోజులు 4 రోజులు ధర్నా చేసినారు. బయట పొక్కనీయకోకుండా జియో మైసూర్ కంపెనీ వాళ్ళు వాళ్ళకు భయభ్రాంతులు సృష్టించి మీరు గిన ఇక్కడ అల్లరి చేస్తే మిమ్మల్ని అందరినీ ఉద్యోగాలు తీసేస్తామని చెప్పేసి కూడా భయపడిచిన రోజులు కూడా ఇక్కడ ఉన్నాయి.
ఆఫీస్ నుంచి మీ ప్రత్యేక విన్నపాలు చేసుకున్నప్పుడు వీళ్ళు కానీ జియో గోల్డ్ మైనింగ్ వారు కానీ ప్రాజెక్టులు ఇంకా ఎక్కువ రావాలంటే మనం కొన్ని ప్రాజెక్టులు మనం ప్రోత్సహిస్తేనే మన పిల్లల భవిష్యత్తు కానీ ముందుకు నడుస్తుంది. అదేవిధంగా ఇక్కడ ప్రజా సేకరణలో కొన్ని సూచనలు వ్యక్తులు ప్రతి ఒక్కరు మాట్లాడినారు, ప్రతి ఒక్క విషయం మాట్లాడినారు. కానీ దీని డెవలప్మెంట్ యాక్టివిటీస్ చేసుకున్నప్పుడు కొన్ని మనకి ఒడిదుడుకులు రావచ్చు. కానీ ఆ ఒడిదుడుకులు ఎదుర్కొని కంపెనీ వాళ్ళకి మనం ఇది ఖచ్చితంగా ఆమోదిస్తారు, దాని గురించి ఎలాంటి డౌట్ లేదు. కాకుంటే ఆరోగ్య సమస్యలు అనేది మా ఊర్లో చేసినప్పుడు నలుగురు ఇక్కడ నలుగురు వ్యక్తుల్ని శానిటైజేషన్ ఇచ్చినారు. ఇది మా అంతా సర్పంచులు, మూడు గ్రామాల సర్పంచులు సంతోషంతో ఎంతో ఉన్నాం. మాకు వచ్చే గ్రాంట్ అరకొర వస్తుంది, అరకొర దాంట్లోనే మేము అన్ని చేయలేము. కాబట్టి వీళ్ళు సహకరించినందుకు మాకు ప్రాజెక్ట్ డైరెక్టర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. విషయానికి వస్తే జొన్నగిరి గ్రామ పంచాయతీ నందు జెడ్పీ హై స్కూల్లో దాదాపు 300 నుంచి 350 కలెక్టర్ విజిట్ చేసినప్పుడు హాస్టల్లో ఏ విధంగా
You have seen that ball mill. No? This new ball mill will be literally 20 times bigger than that. So that will come. And also leaching tanks. The leaching tanks are very big, 8 meter by 8 meter kind of leaching tanks. And then you have to elution system, where graphite, ఒకసారి gold is trapped in the graphite, that is brought into elution system. It is stripped off by using electricity and all. So that cathode ion and all those things will be new in this one. And finally, that gold, which is chemically separated and mechanically separated, both will come. Actually, the entire elution system has come from US. That also took time.
Elution system అన్ని బయట నుంచి వస్తాయి. Mining is a polluting industry, but some of the best environmentally best quality countries are Canada and Australia. The backbone of that is mining. So if actually properly if managed, it gives lot to society. Only when you don't manage it properly, then it will create the problem. It take around 3 to 6 months to get everything in place, and also whatever the remaining work we need to complete in the plant.
There's still another 40-50% to complete.
So that will, and the machinery has come, so it will become easy. As you know, already we asked them to, we brought RO plants. Wherever they say that there is some fluorine in the water, we are going to set up the RO plants. అవి.
Successful. We want to see if we can get more irrigation to farmers who don't have irrigation. So we'll do more bore wells, more irrigation connectivity. That's the bigger plan.
ఆసుపత్రులకి సాయం చేసినారు. స్కూల్కి, ఆడపిల్లలకి జీపు ఇడిచి వచ్చేదానికి, హై స్కూల్కి, నీళ్ళకి, అన్నిటికీ ఏమి ఇబ్బంది అన్ని చేసి. నేను 13 ఏళ్ళు సార్ చేయబట్టి బాగా అన్నిటికీ బాగా సాయం చేస్తున్నాను సార్. ఆసుపత్రిలో కానీ ఏమన్నా కావాలన్నా, ఏమన్నా ఇబ్బంది ఉన్నా టక్కున సాయం చేస్తారు. పిల్లలకి కానీ స్కూల్లో, హై స్కూళ్ళు, మామూలు గర్ల్స్ పిల్లలకి అన్నిటికీ నీళ్ళు సప్లై అన్నీ చేస్తున్నారు. నీళ్ళకేం ఏం ప్రాబ్లం. 13
అంతకుముందు వీళ్ళు రాకముందు ఎలా ఉంది, ఇప్పుడు వచ్చిన తర్వాత ఎలా ఉంది ఇప్పుడు?
అప్పుడు వీళ్ళు వచ్చినాకనే బాగున్నాయి సార్.
వీళ్ళు వచ్చినాకనే బాగుంది,
అందరికీ బాగా సాయం చేయండి అన్న కానీ ఆదుకుంటారు టక్కున.
బాగా చేస్తున్నారు.
బీదోళ్ళకి కానీ ఏదైనా సాయం చేయాలి. నేను కానీ నాకు ఏం లేదు సార్, ఇల్లు కానీ లేదు. దీంట్లోకి వచ్చినాక అన్నంగా మూడు పూట్ల అన్నం తింటున్నాను.